శ్రీమాత నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష చక్రంలోని 11వ రాశి అయిన కుంభరాశి వారికి ఈ 2024వ సంవత్సరం ఉగాది పర్వదినం నుండి జరగబోయేటువంటి 8 గుండె పగిలే నిజాలు. ఒక్కరే ఈ వీడియోని ఒంటరిగా చూడండి. ముఖ్యంగా కుంభరాశిలో పుట్టిన వారు ఒంటరిగా ఈ వీడియోని చూడడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారికి సంబంధించినటువంటి ఎన్నో ఆసక్తికరమైన, ఇంతవరకు ఎవరికి కూడా తెలియనటువంటి అతి ముఖ్యమైన విషయాలు ఈరోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వివరాల్లోకి వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశి వారికి చెందుతాయి. ఇక రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ కుంభరాశిని వైతృతపు రాశి అని, స్థిర రాశి అని, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఈ యొక్క కుంభరాశిలో పుట్టినటువంటి వారు ఆలోచనలు భిన్నంగా ఉంటాయి. వీరికి క్రియేటివిటీ ఎక్కువ. ఏ పని చేసినా కూడా దానిలో వైవిధ్యం ఉండాలని అనుకుంటారు. ఒకే విధమైన జీవితాన్ని ఈ కుంభరాశికి చెందిన వారు చాలా బోర్గా ఫీల్ అవుతూ ఉంటారు. అందుకే అందరూ చేసే విధంగా పనులు కాకుండా జీవితంలో ఏదో ఒకటి కొత్తగా చేయాలని భావిస్తూ ఉంటారు. అయితే ఈ కుంభరాశి వారికి అబద్ధాలు చెప్పడం రాదు. ఒకవేళ చెప్పినా చాలా తేలికగా ఎదుటి వారికి దొరికిపోతూ ఉంటారు. నిజం కన్నా కూడా అబద్ధం చెబితే మంచి జరిగే సందర్భాల్లో వీరు చెప్పే అబద్ధాలు అందరి చేత నవ్వులు తెప్పించే విధంగా ఉంటాయే తప్ప వాటిని ఎవ్వరు కూడా నమ్మరు. ఇక కుంభరాశి వారు తమలోనే బాధపడతారు, కానీ ఉన్న విషయాన్ని మొహం మీద చెప్పడం వల్ల వీళ్ళకి విరోధాలు ఎక్కువ అవుతారు. ఈ మనస్తత్వాన్ని వదిలిపెడితే గనక వీరికి చాలా మంచే జరుగుతుంది. ఇక ఈ రాశివారు తగాదాలకు మధ్యవర్తిత్వానికి నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి శుక్ర మహర్దశలు యోగిస్తాయి. ముఖ్యంగా పడమర, ఉత్తరం, దక్షిణ దిక్కులు యోగిస్తాయి. కాలభైరవ స్తోత్ర పారాయణం అనేది ఈ రాశి వారికి ఎంతో విశేషంగా కలిసి వస్తుంది. ముఖ్యంగా కుంభరాశిలో పుట్టిన ధనిష్ట నక్షత్రం వారు ఎక్కువగా జమ్మి చెట్టును, ఇక శతభిష నక్షత్రం వారు అరటి చెట్లను, అలాగే పూర్వాభాద్ర నక్షత్రం వారు మామిడి చెట్టు మొక్కలను ఏదైనా దేవాలయంలో నాటితే కనుక వీరికి విశేషమైన శుభ ఫలితాలను దక్కించుకుంటూ ఉంటారు. ఇక ఈ కుంభరాశిలో జన్మించిన వారు తమదైన శైలిలో జీవితాన్ని కొనసాగించడమే కాకుండా కొన్ని సమయాల్లో ఈ రాశివారు ఎక్కువగా ప్రవర్తించే వారనడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈ కుంభరాశి వారి ఆలోచనలు చాలా వైవిధ్యంగా ఉంటాయి. ఇతరులకు కూడా రానటువంటి ఆలోచనలు వీరు మాత్రమే చేయగలుగుతారు అని చెప్పొచ్చు. ఇక ప్రతి విషయాన్ని కూడా అన్ని కోణాల్లో ఆలోచించి ఆ తర్వాతనే ఆలోచించదగిన నేర్పు ఈ రాశివారి యొక్క సొంతం అని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారు వారి జీవితంలో ఎదురయ్యేటటువంటి తమ భావోద్వేగాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నియంత్రించుకోలేరు. అదే సమయంలో తమ మనస్సులో ఏ విధంగా ఫీల్ అవుతూ ఉంటారో ఎదుటి వ్యక్తులకు చెప్పడంలో కూడా ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఒక విషయాన్ని క్లారిటీగా చెప్పడంలో ఈ రాశివారు చాలా వరకు తికమక పడిపోతూ ఉంటారు. ఈ కారణం చేత ఎదుటి వారికి వీరికి కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. కుంభరాశి వారిలో స్వతంత్ర భావాజాలం ఎక్కువగా ఉంటుంది. తమకు నచ్చని అంశంపైన ధైర్యంగా నోరు విప్పి మాట్లాడగలరు. అదేవిధంగా వీరిలో ఉన్నటువంటి నాయకత్వపు లక్షణాలు కూడా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు తిరుగుబాటు చేయడంలో ఎప్పుడూ కూడా ముందుంటారు. అదేవిధంగా కుటుంబం పరంగా అలాగే వ్యక్తిగత పరంగా వీరిని చూసుకోవడానికి చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయడానికి చాలా ఎక్కువ బాధ్యతలను నిర్వర్తిస్తూ ఉంటారు. ఇక ఈ కుంభరాశిలో పుట్టిన వారు చాలా స్పెషల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అందరినీ ఆకట్టుకునేటువంటి సత్తా వీరిలో ఎక్కువగా ఉంటుంది. తమకు ఎదురు వచ్చిన వారిపై తిరుగుబాటు చేయడంలోనూ అస్సలు వెనకాడరు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు చాలా క్యాలిక్యులేటెడ్గా ఉంటారు. అయితే వీరికి కొంచెం స్వార్థం కూడా ఎక్కువే అని చెప్పాలి. ఇక కుంభరాశి వారు చాలా అరుదుగా ఎవరితోనైనా ప్రేమలో పడతారు. వీరు ప్రేమించినా కూడా ధైర్యం చేసి తొందరగా ఎదుటి వారికి మాత్రం తమ ప్రేమను చెప్పలేరు. కొంచెం వీరికి భయం కూడా ఎక్కువే. అయితే తమ ఆర్థిక వ్యవహారాలను మాత్రం చక్కబెట్టుకోవడంలో ఎంతో తెలివిగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. విచ్చలవిడిగా డబ్బు ఖర్చు చేయడం కంటే కూడా ఎక్కువగా పొదుపు చేయడంపైనే దృష్టి పెడతారు. తమ కుటుంబాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటారు. అదేవిధంగా ఈ రాశివారు ఎక్కువగా తీవ్రమైన మానసిక కల్లోలాన్ని కలిగి ఉంటారు.
అంటే వీరు చాలా సున్నితంగా ఉంటారు. అయితే వీరు ఎంత సున్నితంగా ఉంటారో కొన్నిసార్లు కొన్ని విషయాల్లో అంతే కఠినంగా కూడా ప్రవర్తిస్తారు. కుంభరాశి వారు ఎక్కువగా తమ భావాల గురించి అనిశ్చితంగా ఉంటారు. వాళ్ళు ఒక సందర్భంలో స్వేచ్ఛను ఎక్కువగా కోరుకుంటారు. స్వేచ్ఛను ఎక్కువగా కోరుకుంటారు కాబట్టి వారి ప్రేమలో కూడా ఎప్పుడూ కూడా డిమాండ్ చేయరు లేదా స్వార్థపూరితంగా ఉండరు. అదేవిధంగా కుంభరాశి వారు తమ ప్రియమైన వారిని ఉన్నతంగా ఉంచడానికి, అలాగే వారిని అన్నింట్లో సక్సెస్ సాధించడానికి ముందు వరుసలో ఉంటారు. ఇక కుంభరాశిలో పుట్టిన వారికి వ్యాపారాలు దాదాపు విజయవంతమై లాభాలు, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో మాత్రం నూతన ప్రయోగాలు చేయడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అయితే భాగస్వామ్య వ్యాపారం మాత్రం కొంతకాలమే లాభిస్తుంది. వీరి యొక్క హస్తవాసి మంచిదని పేరు వస్తుంది. ఇక ఈ యొక్క కుంభరాశి వైతృత్వపు రాశి అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఎప్పుడూ ఏదో ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచించడం అంటే వీళ్లకు విపరీతమైన ఇష్టం. అయితే ఈ కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితాన్ని గడుపుతారు. అంటే తాము చెప్పిందే వేదం అని భావిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ కుంభరాశి వారికి బంధాలు, అనుబంధాలు అంటే చాలా ఇష్టం. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడు గుర్తుంచుకుంటారు. ఎవరు ఏ సహాయం చేసినా ఆ సహాయం చేసిన వాళ్ళకు తిరిగి వారి రుణాన్ని తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కొత్త వారు ఎంతమంది పరిచయమైనా కూడా తమ బంధువులను, స్నేహితులను ఎల్లప్పుడూ మర్చిపోరు. కుంభరాశి వారు తమ బాధను ఎవరితోనూ పంచుకోరు. తమలోనే తాము బాధపడతారు. కానీ ఉన్న విషయాన్ని మొహం మీద చెప్పడం వల్ల వీరికి విరోధాలు ఎక్కువ అవుతారు. ఈ మనస్తత్వాన్ని వదిలితే కనుక వీళ్లకు చాలా మంచి జరుగుతుంది. కుంభరాశి వారు తగాదాలకు మధ్యవర్తిత్వాన్ని వహిస్తారు. ఇతరులకు హామీ ఉండి ఒక్కోసారి చిక్కులను కొని తెచ్చుకుంటారు. ఇక ముఖ్యంగా కుంభరాశిలో పుట్టిన వారు ఘాటైన సూటైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వాళ్ళు అనుకున్న పనిని సాధించే వరకు అస్సలు కూడా విశ్రమించారు. ఈ రాశి వారు ఇతరులు కష్టాల్లో ఉంటే మాత్రం వెంటనే స్పందించి తమ వారిగా సాయం అందించడం జరుగుతుంది. ఇక కుంభరాశి వారికి అధిపతి శనిదేవుడు కాబట్టి వీరు నిత్యం శనిదేవుని పూజిస్తే మంచిది. ఆహారంలో నల్ల శనగలు, నల్ల మిరియాలను ఎక్కువగా వినియోగించాలి. ఆదివారాలు, అష్టమి తిథుల్లో కాలభైరవ ఆలయాన్ని సందర్శించి కాలభైరవ స్వామిని పూజించాలి. అలాగే సూర్య భగవానునికి ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారం లేదంటే ప్రతి సప్తమి తిథుల్లో ఖచ్చితంగా మీరు తప్పకుండా సూర్య భగవానునికి ఆర్ఘ్యాన్ని, నీళ్ళను సమర్పించండి.
ఇక అడ్డంకులు తొలగిపోవడానికి బుధవారం చవితి రోజుల్లో వినాయకుని మంత్రాలు స్తోత్రాలను పఠించుకోండి. ఖచ్చితంగా గణపతిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే మీకుండేటటువంటి అన్ని సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. అలాగే లక్ష్మీదేవి ఆరాధన కూడా కుంభరాశి వారికి మరింత శుభ ఫలితాలను అందిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.